ఓం శ్రీ మాత్రే నమః. ఎవరైతే భక్తి శ్రద్ధలతో దేవుడికి పూజిస్తారో అలాంటి వారికి ఖచ్చితంగా మంచి జరుగుతుంది. మీకు ఎన్ని కష్టాలు వచ్చినా సరే దేవుడికి మాత్రం పూజించడం మర్చిపోకండి. ఏదో ఒక రోజు మీరు గొప్ప స్థాయికి ఎదుగుతారు. అయితే మన ఇంట్లో దీపారాధన చేసే సమయంలో ఆ దేవుడు మనకు ముందుగానే సంకేతాలు పంపిస్తాడు. మీరు ఒకరోజు ఏదో అదృష్టం కలిసి వస్తుంది. అలాగే మీకు ఉన్న ఆర్థిక సమస్యలు తప్పకుండా తీరుతాయి. మీరు చేసే పూజలకు దేవుడు సంతోషి ఎలాంటి సంకేతాలు కనిపిస్తాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరందరూ కూడా ఒక చిన్న లైక్ వేయడం మర్చిపోవద్దు. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బ్రహ్మ ముహూర్తంలో దేవతలు తిరుగుతూ ఉంటారు. కాబట్టి ఉదయం నాలుగు గంటల నుంచి ఐదు గంటల మధ్యలో ఎవరికైనా మెలకువ వస్తే మీ ఇంట్లో దేవతలు తిరుగుతూ ఉన్నారని అర్థం. ఒక్కసారి ఇంట్లో దీపారాధన చేసే సమయంలో మనకు తెలియకుండానే కన్నీళ్లు వస్తాయి. దీపారాధన చేసే సమయంలో అలా కన్నీళ్లు వస్తే మీకు మంచి జరగబోతున్నది అని అర్థం. అలాగే ఇక మీ కష్టాలన్నీ తీరిపోతాయని అర్థం. అలాగే దేవుడికి హారతి ఇచ్చేటప్పుడు ఒక్కసారి దేవుడి ముఖంలో చిరునవ్వు కనిపిస్తుంది. అలా వస్తే మీరు దేవుడికి మీ పూజలు అందుతున్నాయని అర్థం. ఎటువంటి చెడు ఆలోచనలు లేకుండా భక్తి శ్రద్ధలతో పూజ చేయాలి. అలాగే మీ ఇంట్లో అనుకోకుండా పాలు పొంగితే కూడా ధన రూపంలో మీ ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుందని అర్థం. ఒక్కోసారి దీపంలో నూనె లేకపోయినా దీపం వెలుగుతూ ఉంటుంది. ఇలా జరిగితే మాత్రం చాలా అదృష్టం. మీ ఇంట్లో దేవుడు ఎప్పుడు చూస్తున్నాడని అని అర్థం. అలాగే మనం పూజ చేశాక దేవుడికి మనం పెట్టిన పువ్వులు కూడా కింద పడితే చాలా మంచిది అని అర్థం. ఈ పువ్వులు దేవతలు ఆశీర్వాదంగా మనకి ఇచ్చారని అర్థం. మీ ఇంట్లో ఉన్న బీరువాలో పెట్టుకుంటే ధన రూపంలో మీ ఇంట్లో లక్ష్మీదేవి వస్తుంది. అలాగే అనుకోకుండా మన చేతిలో నుంచి కుంకుమ జారి పడితే అది అశుభంగా పరిగణిస్తారు. దేవుడి గుడిలో ఇంట్లో బల్లులు తిరుగుతూ ఉంటాయి. అవి వచ్చినప్పుడు మనం వాటిని జోలికి వెళ్ళకూడదు, అవి వెళ్ళిపోతాయి. ఇంట్లో బల్లులు దేవుడి గుడిలో ఉంటే మహాలక్ష్మి మన ఇంట్లో ఉందని అర్థం. అలాగే నల్ల చీమలు ఇంట్లో ఉంటే మీ ఇంట్లో ధనలక్ష్మి వస్తుందని అర్థం. మీకు డబ్బు సమస్య ఎలాంటి కష్టాలు రాకుండా దేవుడు చూసుకుంటాడు. కానీ కలలో దేవుళ్ళు కనిపిస్తే చాలా మంచిది, ఎంతో అదృష్టంగా భావించాలి. అలాగే తులసి కోట దగ్గర కూడా బల్లుల శబ్దం వినిపిస్తే లక్ష్మీదేవి ఇంట్లో నుండి బయటకు వెళ్ళదు. అలాగే ఉప్పు మీ వంటగదిలో కింద పడితే రెండు లేదా మూడు సార్లు అంతకన్నా ఎక్కువ కింద పడకూడదు. అలా పడితే అశుభంగా భావిస్తారు.
ప్రతి ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఇలా పూజ చేసేటప్పుడు ఇలాంటి సంకేతాలు కనిపిస్తే ఖచ్చితంగా మీ ఇంట్లో దేవతలు ఉన్నట్లే. అలాగే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీ కుటుంబానికి ఎప్పుడూ ఉంటుంది. మీకు ఆర్థిక సమస్యలు, డబ్బు సమస్యలు ఇలాంటివి ఎన్ని ఉన్నా కానీ అన్నీ తీరిపోతాయి. మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సపోర్ట్ చేయండి.
లైక్ చేసి కామెంట్ చేయండి. అందరికీ కూడా ధన్యవాదాలు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం లక్ష్మీదేవాయ నమః.